ధనం, సంతానం లేకపోవడం, భార్యాభర్తల తగాదాలు, విడాకులు, కొత్త ఇల్లు, ఈ సమస్యలకు కొన్ని పరిష్కారాలు. నమ్మకంతో కూడిన ఆచరణ శుభ ఫలితాలు ఇస్తుంది. ప్రచార జ్యోతిష్కుల డాబు మాటలు నమ్మి అప్పులు చేసి వాళ్లకు డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. నమస్కారం. Srisailam 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక జ్యోతిర్లింగం. పురాతనం, పావనమైన క్షేత్రం. వ్యాస మహాభారతం వనపర్వంలో Srisailam ప్రస్తావన ఉంది. మహాదేవుడు శివుడు 5000 సంవత్సరాల నుంచి Srisailam మీద ఉంటున్నాడు. ఆర్థిక సమస్యలు పోవడానికి శ్రీశైల క్షేత్ర దర్శనం మంచిది. అక్కడ స్వయంభులింగం శ్రీ మల్లికార్జున స్వామికి తలను తాకించి ప్రార్థించాలి. దంపతుల మధ్య గొడవలు జరుగుతుంటే భార్య చేయవలసిన నివారణ ఉపాయం: బుధవారం నాడు కనీసం 3 గంటలైనా మౌనం పాటించాలి. శుక్రవారం రోజున సగ్గుబియ్యంతో పరమాన్నం వండి భర్తకు వడ్డించాలి. పర్ఫ్యూమ్, అత్తరు సీసాను పడక గదిలో ఉంచడం మరచిపోవద్దు. సూర్యుడు అస్తమించే సాయంకాలం సంధ్యా సమయం. ఆ వేళ ఇంట్లో ఉన్నవారు మంచం మీద పడుకోకూడదు. ఒకవేళ ఎవరైనా వ్యాధి కారణంగా మంచం మీద నిద్రిస్తుంటే ఆ సమయంలో లేచి కొద్దిసేపు కూర్చోవాలి. ఇంట్లోని అన్ని గదుల్లోనూ లైట్లు వెలుగుతుండాలి. భర్తకు పరాయి స్త్రీతో సంబంధం ఉన్నట్లు అనుమానం కలిగితే ఈ చిన్న చిట్కా చేసి చూడండి. భర్త మనసు మారవచ్చు. రాత్రిపూట పడగ్గదిలో కొద్దిగా కర్పూరం వెలిగించాలి. భర్త నిద్రించే మంచం మీది పరుపుపై కాసింత కుంకుమ చల్లాలి. ఉదయాన పార్వతీదేవికి నమస్కరించి నుదుట్న కుంకుమ ధరించండి. ఉద్యోగం గాని వ్యాపారం గాని పనిచేస్తున్న చోట లేనిపోని చికాకులు, ఆటంకాలు ఎదురవుతుంటే మీరు కూర్చునే కుర్చీకి ముందు వెనకలను పరిశీలించండి. కుర్చీ వెనక కిటికీ ఉండకూడదు. ఒకవేళ ఉంటే కిటికీ లేని చోటుకు కుర్చీని మార్చాలి. పాతవి పనికిరాని సామాను కుర్చీ వెనక ఉంచవద్దు. భర్త విడాకులు ఇస్తాడనే సందేహం కలిగినప్పుడు భార్య చేయవలసిన ప్రభావవంతమైన ప్రయోగం: సమస్య పరిష్కారమయ్యే వరకు పార్వతీ పరమేశ్వరులను భక్తి శ్రద్ధలతో పూజించాలి.
వరుసగా 11 రోజులు శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించడం చాలా మంచిది. ఆది దంపతుల అనుగ్రహం లభిస్తుంది. బిల్వ వృక్షం, మారేడు చెట్టు, శ్రీ వృక్షం ఈ మూడు పేర్లు ఒకే చెట్టువి. పవిత్రమైన వృక్షం. బిల్వపత్ర శివలింగ పూజతో దుఃఖం, దారిద్ర్యం, మోహం, అపమృత్యువు తొలగుతాయి. ఏకబిల్వం శివార్పణం అంటూ భక్తితో శివలింగానికి సమర్పిస్తే మహాదేవునికి అమిత సంతోషం. స్వామి భక్తుల బాధలను తీసేస్తాడు. ఇంటి ఇల్లాలు సౌభాగ్య రక్షణ కోసం వీలైనప్పుడల్లా అరటి చెట్టును పూజించాలి. కుటుంబంలో తనకంటే పెద్దవారైన మహిళలు వృద్ధుల పాదాలకు నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకోవాలి. శక్తి మేరకు కొంత డబ్బును అవసరములో ఉన్నవారికి, పేదలకు దానంగా ఇవ్వాలి. కార్తీక మాస కృష్ణపక్షంలోని చతుర్దశి, amavasya తిథులు నవంబర్ 30, డిసెంబర్ 1వ తేదీన. ఈ 2 రోజులు సాయంత్రం pradosh కాలములో 4 ఒత్తులతో దీపం వెలిగించాలి. దీని ఫలితం యమ మార్గములోని కింకర్ల చేతికి చిక్కకుండా దాటవచ్చని బ్రహ్మపురాణం చెబుతోంది. ఇల్లు గాని గృహ నిర్మాణానికి స్థలం గాని కొనే ముందు ఆ పరిసరాలను జాగ్రత్తగా పరిశీలించాలి. మంచి ఇల్లు కుటుంబాన్ని వృద్ధి చేస్తుంది. శ్మశాన భూమికి ఆనుకుని ఉన్న ఇంటిని, స్థలాన్ని కొనవద్దు. అక్కడున్న ఇంటిని అద్దెకు తీసుకోవడం కూడా మంచిది కాదు అని వాస్తుశాస్త్రం చెబుతోంది. సంతానం కలగకపోవడానికి గల కారణాల్లో కొన్నిటిని జాతకం ద్వారా తెలుసుకోవచ్చని జ్యోతిష్య శాస్త్ర పితామహుడు పరాశర మహర్షి చెప్పాడు. దంపతుల జాతకాల్లోని దోషాలు పోవడానికి కొన్ని ఉపాయాలను ఆచరిస్తే సంతాన సాఫల్యత లభిస్తుంది. అయితే లక్షలు తీసుకునే ప్రచార జ్యోతిష్కుల మాయమాటలు నమ్మి మోసపోవద్దు. నిష్ఠ, వాక్శుద్ధి ఉన్న సంప్రదాయ జ్యోతిష్కుని సంప్రదించడం మంచిది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.